What is the special today? Don't know. ఈరోజు బడిబాటలో భాగంగా foundation literacy and numeracy F L N day. ఈ ఎఫ్ఎల్ఎన్ డేలో మేము గత సంవత్సరం ఎఫ్ఎల్ఎన్ డేలో ఇవన్నీ కూడా దాదాపుగా ఈ టీఎల్ఎం అంతా కూడా మేము చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ జస్ట్ మీకు చూపిస్తాను ఈ టీఎల్ఎం.
చూపాను సార్.
మామూలు ఇవేంటి?
ఆలు వర్ణమాల తెలుగు
వర్ణమాల, తెలుగు వర్ణమాల అక్షరాలు ఉన్నాయి కదా, ఆ, ఇ, ఈ వీటి మీద మన గేయాలు ఉన్నాయి.
ఓ
మనం ఇప్పటిదాకా టీవీలో కూడా చూసినాం కదా మనం.
ఆ
ఇక్కడ టీవీలో కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా దాదాపుగా అనేక రకమైన చార్ట్స్ కూడా మామూలుగా ఇవి ట్రీస్, ప్లాంట్స్ ఇట్లా ఉన్నాయి. సరే, ఇవి కాకుండా మన ఈవీఎస్ పాఠ్యాంశాలకు సంబంధించిన ఇలాంటివి అన్నీ ఉన్నాయి. జస్ట్ నేను బ్రీఫ్గా చూపిస్తాను. ఇవన్నీ ఏం చేసినాం మనం అప్పుడు చేసినాం కదా చార్ట్స్.
ఆ
ఇప్పుడు గుండె వచ్చిన నొప్పి వచ్చినప్పుడు ఆయనకి ఏం చేయాలి మనం, అవునా?
ఆ
ఈ విధంగా ప్రతిదీ కూడా ఇది ఈవీఎస్లో ఈ వరల్డ్ మ్యాప్, తర్వాత leaves. What is he doing? Is a carpenter. Okay, ఇలా మామూలుగా ఇలా చార్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇవి ఇవేంటి? డబ్బులు ఒక పేపర్ మీద నకిలీ నోట్లు జిరాక్స్ తీసి ఇలా కట్ చేసుకోవడం జరిగింది. ఇలా మీరు ఆడతారా ఈ పైసలతోటి? వీటిని లెక్క పెట్టడం, two hundred rupees note, hundred rupees note ఇలా మామూలు ఒక అట్టపెట్ట మీద గట్టిగా వేయడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులు ఆడుకోవడానికి, డబ్బులు లెక్క పెట్టడానికి కూడా ఈ అనేక నకిలీ నోట్లు ఉన్నాయి. అలాగే మరి క్యాష్ అంటే నోట్స్, నోట్స్తో పాటు కాయిన్స్ కూడా ఉన్నాయి. కాయిన్స్ ఇందులో కూడా ఇప్పుడు కట్టలు కట్టలుగా ఇట్లా వీటిని నకిలీ నోట్లతో పాటు ఇలా అట్టల మీద చేసిన ఫైవ్ రూపీస్ కాయిన్, వీటితో పాటు రియల్ కాయిన్స్ కూడా మనకు పైసలు ఉంటాయి కదా ఇట్లా. ఎన్ని పైసలు ఉన్నాయి? ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్. ఒక టెన్ రూపీస్ అంటే ఎన్ని వన్ రూపీ బిల్లు కావాలి? టెన్ కావాలి. మళ్ళీ ఒక టెన్ రూపీస్కు ఎన్ని ఫైవ్ రూపీస్ కాయిన్స్ కావాలి? టూ.
టూ
ఓకే, ఇలా మొత్తం మీద ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాయిన్స్ చే చేంజ్ కూడా ఉంటుంది. విద్యార్థులు చిన్నపిల్లలకైతే ఇది ఏ ఇట్లా తీసి just missing letter, which is missing C, C for cat. Okay, B after C comes. ఈ విధంగా విద్యార్థులు ఇలా తీసి పెట్టి what is this?
ఆ
R comes after R, S. ఇలా విద్యార్థులకు జస్ట్ చెప్పడానికి ఇవి ఉంటాయి. అలాగే numbers concept one two three four ఏంటి? సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అంకెలు అంటారు మరియు సంఖ్యలు అంటారు. ఓకే, ఈ నెంబర్స్ పడిపోయినాయి కదా. ఈ విధంగా విద్యార్థులకు ఈ డిజిట్స్ మీద పూర్తిగా జస్ట్ అవగాహన రావడం కోసం ఇలా మనము ఈ టీఎల్ఎం కూడా వాడచ్చు.
సార్ నేను తెచ్చేస్తా. లేదా
ఈ బాక్సులలో మరి చాలా రకాల టీఎల్ఎం కూడా తయారు చేయడం జరిగింది. మరి ఇవి ఏంటి? Verbs. Do you know verbs? నడుస్తూ ఉంటే వాకింగ్, నవ్వుతూ ఉంటే లాఫింగ్, నిలబడుతూ ఉంటే స్టోనింగ్, కలబడుతూ ఉంటే ఫైటింగ్. ఇలా అంటే పాఠ్యాంశాలకు సంబంధించిన వర్డ్సే ఉంటాయి.
shoot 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 shoot
Okay, what is this? Beating.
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 Don't beat others.
Acting చేస్తున్నా కండ్రా.
Okay, ఇదన్నీ మామూలుగా వర్బ్స్ ఇలా. మరి ఇవి nouns. What are these nouns ఉంటాయి ఇందులో. పాఠ్యాంశాలలోని నౌన్స్ అన్నింటినీ కూడా ఇలా రాయడం జరిగింది. ఇవి నౌన్స్, ఇలా చింతగింజలు ఉంటాయి. ఇలా ప్రతిదీ కూడా మామూలుగా ఇందులో ఇండస్ట్రీ అంటే ఈవీఎస్ సంబంధించినవి ఉంటాయి. ఈవీఎస్ సంబంధించిన వొకాబులరీ, సబ్జెక్టు, ఇన్సైడ్, ఇలా ప్రతిదీ కూడా కొన్ని వొకాబులరీ కూడా రాయడం జరిగింది. సరే, ఇవి ఎరేజర్స్. ఈ ఎరేజర్స్ మీద కూడా పదాలు రాయడం జరిగింది. ఇలా ద నా అక్షరాలు చ చ గ గ అని. సరే, ఇవి మీకు వీడియోలు ఏం కనబడవు, కాకుంటే ఇలా మీకు పూర్తిగా కూడా నేను అంతకుముందు వీడియోలో స్పెషల్గా ప్రతి దానికి సంబంధించిన ఒక్కొక్క డబ్బాలో ఉన్న టీఎల్ఎం సంబంధించి సపరేట్ టీ వీడియోలు అయితే ఉంటాయి.
సార్ నాడు సార్ నాడు గుర్తుందా? అదే
ఆ వీడియోలలో మీరు పూర్తిగా చూడొచ్చు. సరే, ఇవన్నీ కూడా జస్ట్ ఇది ఈరోజు టీఎల్ఎం అంటే మనం ఇవన్నీ నేర్చుకోవాలన్నా నేర్చుకోవద్దా? మనం ఆడుతూ పాడుతూ ప్రతిదీ కూడా ఇవేంటి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వీటి నుంచి కూడా మనం గణితం చాలా నేర్పొచ్చు. సరే, ఇక్కడ ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఈ FLN day లో భాగంగా మీకు అన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్న. What what is this? Clock. Clock. మరి how many hands are there? Three hands. మామూలుగా వన్ టూ త్రీ హ్యాండ్స్ ఉంటాయి, వన్ టూ అని ఇట్లా విద్యార్థులకు సమయం చూడడం కూడా ఈ దాంతో నేర్పొచ్చు. దీంతో పాటు మామూలుగా ఇట్లాంటి పెన్నుతోటి ఏదైనా రాయొచ్చు.
సార్
ఇప్పుడు ఏ బి సి డి అని ఇట్లా నెంబర్ రాసుకోవచ్చు.
లేదు, ఇది కాదురా గది.
ట్వెల్వ్ మీద ఏముంది? ఇప్పుడు ఏ ఉంది, వన్ మీద ఏముంది? బి ఉంది. ఇలా అంటే సెకండ్స్ అండ్ ఇట్లా పోతున్న కొద్దీ మనం చెప్పొచ్చు. ఇదే కాకుండా ఇలా జస్ట్ ఇట్లా చెప్పేస్తే పోతుంది. ఎయిటీ ఎయిట్ ఏఎంఎం ఇలా విద్యార్థి ఈ సెకండ్లకు ఇప్పుడు ఏడుకి వచ్చింది, ఎయిటీ ఎయిట్ కాడికి వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏడికి పోతుంది? ఏఎం ఆమ్ is is. ఇలా విద్యార్థులకు ఇవి రాయొచ్చు. లాగా అనేక కీవర్డ్స్ కూడా మనం ఇలా రాయొచ్చు, జస్ట్ ఇట్లా జడిపేయచ్చు. మా విధంగా మన విద్యార్థులకు అలాగే సమయం చూడము, ఒక నిమిషం లోపల చదవాలి కదా, చదువుతారా? ఏదైనా చదవడానికి ఒక నిమిషం లోపల చదవడానికి అవి ఉపయోగపడతాయి. ఇవేమో place values, ones, tens, hundreds, thousand, ten thousand, lakh, ten lakh, crore, ten crores. అవునా? ఇవి కూడా మనం విద్యార్థులకు జస్ట్ ఇక్కడ నెంబర్ ఎప్పుడు ఏదైనా నెంబర్ రాసిన అనుకో, ఇక్కడ జస్ట్ ఎన్ని వన్స్, ఇప్పుడు టూ రాసిన అనుకో, టూ టెన్స్ ఏమవుతుంది? ట్వంటీ. Very good. ఇప్పుడు త్రీ హండ్రెడ్స్ రాసిన అనుకో, ఇక్కడ త్రీ హండ్రెడ్స్ అవుతుంది. ఆ విధంగా మనం ఇక్కడ ఇక్కడ ఫోర్ టెన్ థౌజండ్ రాస్తే four four ten thousand forty thousand అవుతుంది, ఫోర్ థౌజండ్ రాస్తే ఫోర్ థౌజండ్ అవుతుంది. ఈ విధంగా విద్యార్థులకు జస్ట్ ఇది చెక్క బోర్డు, ఈ చెక్క దాని మీదనే విద్యార్థులు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది చాలా ఉన్నది. ఇదైతే జస్ట్ ఇది దండ, మామూలు ప్లాస్టిక్ ఏంటి ఎవరికైనా వేయొచ్చు. దీని మీద ఏమేమి ఉంటాయి అన్నీ, కవి, కవులు, చెట్టు, చెట్లు, ఏకవచనం, బహువచనాలు, అనేక రకాల సబ్జెక్టు సంబంధించిన ఉంటాయి. మ్యాన్, మెన్ అంటే సింగులర్, ప్లూరల్స్, ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. సరే, ఇవి ప్లాస్టిక్ దండ. తర్వాత ఇవేమో విద్యార్థులకు ఏబిసిడీస్ అంటే ఈ కార్డ్స్, దాదాపు లెటర్స్ ఉంటాయి మొత్తం. ఇది కోతి, ఓ కోతి, గోరు, నోరు అని ఈ విధంగా ష అనే అక్షరం ఉంటుంది. ఏమిటిది?
ష
ష మీద అక్షరం మీద వచ్చే పదాలు ఏంది? What is this? I. ఏంటిది?
నడుస్తుంది నడుస్తుంది.
ఐదు.
ఏమన్నా ఏమన్నా నడుస్తుంది.
ఈ విధంగా నెక్స్ట్ నా, నగ. What is this? పా. ఈ పాను చుక్కలతోటి ఎలా రాయాలో చిన్నపిల్లలకు ఇచ్చి ఈ విధంగా ఇట్లా రాయొచ్చు, మళ్ళీ చెడిపేయచ్చు. ఇట్లా చెడిపేస్తే వెళ్ళిపోతుంది. ఇవి ఇవన్నీ లామినేషన్ కార్డ్స్. ఇలాంటివి చాలా ఉన్నాయి, ప్రతిదీ కూడా ఉన్నది. ఇది అ, అనప, షే, షే శంఖం.
శంఖం.
ఓకేనా?
గా గద.
ఓకే, ఈ విధంగా ఇవన్నీ కూడా ఇంగ్లీష్ ఇంగ్లీష్ కూడా అలానే ఉంటాయి. ఇవి జేబుకు పెట్టుకోవచ్చు. English cards. What is this?
V.
V. V for van, vase.
Van.
Okay, what is this?
C.
C for.
Cat car.
అన్నీ కూడా ఇంగ్లీష్ లెటర్స్ ఉన్నాయి కదా, మరి ఆడుకోవాలి వీటిని తోటి మంచిగా మీరు చదువుకోవాలి. వీటితోటి వర్డ్స్ చెప్పాలి, సెంటెన్స్ చెప్పాలి. Car, I like driving car. Okay, I like cat, cat drinks milk.
I like cat. I like driving car.
అట్లా క్యాట్ అన్నది క్యాట్ గురించి చెప్పొచ్చు. ఈ విధంగా మీరు ఏవైనా ఈ లెటర్స్ గురించి చెప్పొచ్చు. అలాగే ఇవన్నీ కథలు. ఏంటిది? కథ, స్టోరీ, తగిన శాస్తి అని ఇట్లా కథలు కూడా ఉంటాయి. బొమ్మలతోటి కథలు ఉంటాయి. ఇవి లామినేషన్ చేయించడం జరిగింది. అలాగే స్కై, ఇది key, K E Y key. This is a key, this is a small key. ఇలా మీరు లామినేషన్ కార్డ్స్ మీద అన్నీ చదువుకోవచ్చు కదా, చదువుతారా? This is a key, this is a small key.
This is a key. This is a small key.
Next, this is a pen, this is a blue pen.
Pen. This is a blue pen.
Like this we can read many sentences.
This is a red pen.
Okay, here also ice, jug, jug, math, uh, ice cream.
Ice cream.
I like ice cream. Ant, chima.
I like ice. I like ice cream.
Ah, this is an ant. This is a red ant. Which color it is? Red ant. ఈ విధంగా విద్యార్థులకు ఇవన్నీ కూడా Just lamination cards తోటి కూడా చాలా, ఇవన్నీ లామినేషన్ కార్డ్సే.
Red. Current.
దాదాపు డెబ్బై ఎనభై పైన ఈ లామినేషన్ కార్డ్స్లో చాలా విషయాలు ఉన్నాయి. ఈ వీటితోటి సెంటెన్స్లు కూడా చేయొచ్చు. I speak English, I read English, he reads English, she speaks English. ఇలా సెంటెన్సెస్ కూడా మనం తయారు చేయొచ్చు. ఇక్కడ ఐ ఉంది, గో టు ఉంది, I go to school, I go to my village. ఇలా వందల కొద్ది సెంటెన్స్లు కూడా తయారు చేయొచ్చు. ఇవన్నీ కూడా నేను కొనడం జరిగింది. కొన్ని ఏమో లామినేషన్ చేయించడం, ఇవన్నీ ఏమో వేరే వాళ్ళ దగ్గర నుంచి మామూలుగా పుస్తకంలో ఉన్న పాఠ్యాంశాలనే. గీతల అంగి, సంచి, ఈ విధంగా పూర్తిగా పాఠ్యాంశాలకు సంబంధించినవి ఉంటాయి. అలాగే ఏబిసిడిస్, ఆల్ఫాబెట్, ఓకేనా?
A small A, B small B.
ఇలా మీకు వర్డ్స్ కూడా frequently used words I, a, am, an, as, at, in, is, ఈ విధంగా మొత్తం మీద మన ఫ్రీక్వెంట్లీ యూజ్డ్ వర్డ్స్ అని ఉంటాయి. ఇలా దాదాపుగా what are these animals, what are the dog, cow, cat, goat, ఈ విధంగా విద్యార్థులకు బొమ్మ.
Animal.
మరి what are these birds, okay, hen, parrot, eagle, ఇలా దాదాపుగా చాలా ఇవన్నీ కార్డ్స్ కూడా ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ చూడవచ్చు, మొత్తం మీద మాకు ఇక్కడ ర్యాక్ ఉంటుంది. ఈ ర్యాక్ మీద ర్యాక్లో అన్నీ పెడతాం. ఇక్కడ అలా అలా మీద అక్షరాలు, తాళము, హ, హంస, ఇలా హంసతో వచ్చే పదాలు, హ హంస, హంసతో వచ్చే పదాలు ఏంటి, హరి, హంపి, ఇలా ఇవన్నీ కూడా పదాలు కూడా ఉంటాయి. ఇలాంటి కార్డ్స్ కూడా చాలా ఉంటాయి. అలాగే గుణింతాల మీద కార్డ్స్, అక్షరాల మీద కార్డ్స్, ఇవన్నీ కూడా సరే. ఇవన్నీ ర్యాక్లో మనం ఎఫ్ఎల్ఎన్లో భాగంగా విద్యార్థులకు మరి చింతగింజల మీద రాయడము, అక్షరాలు రాయడము, ఇవేమో పిస్తా సెల్స్ మీద కూడా మనం ఇది హండ్రెడ్ అని నెంబర్స్, అక్షరాలు, ఇలా ప్రతిదీ కూడా రాయడం, J capital J small J, ఈ విధంగా విద్యార్థి వేసి ఆడడము. అలాగే డైస్ కూడా ఉంటాయి. ఇలా డైస్, ఈ డైస్కి సంబంధించి కూడా డ ఇలా అక్షరాలు ఉండడం, నా నెక్స్ట్ గే గే, ఇలా గుణింతాలు ప్రతిదీ కూడా. నెక్స్ట్ ఏబిసిడిస్ ఏంటిది, పి, క్యూ, ఎన్, ఈ విధంగా letters, English letters, Telugu letters, ఇలా అన్నీ చాలా. అంటే టీఎల్ఎం అయితే ఉన్నది. Milli, centi, deci, litre, metre, gram, deca, hecta, kilo, ఇవేమో ప్రమాణాలు ఫిఫ్త్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకు నేర్పడానికి. ఇలాంటి కార్డ్స్ చాలా ఉన్నాయి. ఎల్ ఎలా ఎలా రాయాలి, L capital L small L dots తోటి రాయడం, మళ్ళీ చెడిపేయడం. విద్యార్థి ఇట్లా రాసుకోవచ్చు, మరి చెడిపేసుకోవచ్చు. మరి అలాగే చాలా అంటే టెన్ టెన్స్ బండిల్స్ కోసం ఇవేంటివి, ఇయర్ బడ్స్, ఇట్లా ten ten bundles, one ten జా టెన్, టూ టెన్ జా త్రీ టెన్ జా ఫోర్ టెన్ జా five tens are six tens are like this. మరి విద్యార్థికి ఎడిషన్, సబ్ట్రాక్షన్, టెన్స్లకి ఫిఫ్టీలకి వెళ్ళి టెన్ పోతే ఎంత, ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇవి టీ, అది ఏది, ఇవి పేపర్ ప్లేట్స్, తబాలా, ఏంటిది ఇది తబాలా, ఏమవచ్చు బల బల లత, వీటితో వచ్చే పదాలు, ఇలా ఇటుక, ఇలాంటివి అయితే మరి చాలా రాయడం జరిగింది. ఇవి మొత్తం మీద మా స్కూల్లో ఉన్న మా శ్రీనివాస్ సార్ బా చాలా బాగా రాస్తాడు. ఆ శ్రీనివాస్ సారు ఈ విధంగా మొత్తం మీద ఇవన్నీ రాయించడం జరిగింది. మరి రైటింగ్ అనప, కంప, అలక, ఇలా పూర్తిగా చాలా టీఎల్ఎంని మేము అయితే తయారు చేసుకున్నాం. ఇలా ఉంగరం, దాని చుట్టూ ఉన్న పదాలు, ఇలా ఎలుక, ఏనుగు, ఉన్నాయి కదా. మేము ఇట్లా టిఫిన్ లాగా ఇట్లా పేపర్ ఒకరికి ఇస్తే మరి కూర్చొని చదువుకోవాలి. ఖాళీగా ఉన్నప్పుడు చదువుకుంటారు, మళ్ళీ ఇస్తారు. అలాగే లెటర్స్ ప్లే, ఇది లెసన్ లెసన్ సంబంధించిన కీవర్డ్స్ మొత్తం కూడా ఇందులో ఉంటాయి. ఓకేనా? ఇలా అన్ని పాఠ్యాంశాలకు సంబంధించిన కీవర్డ్స్ కూడా పేపర్ ప్లేట్స్ మీద. అలాగే ఈవీఎస్కు సంబంధించి కూడా ఇప్పుడు న్యూట్రిషియస్ ఫుడ్ దీనికి సంబంధించిన పిక్చర్ కూడా కొన్నిటికి పిక్చర్స్ కూడా బ్యాక్ సైడ్ అంటించడం. Our body parts, sense organs. How many sense organs we have? Five sense organs, eyes, nose. Okay, these are the sense organs. ఇలా చాలా ఉంటాయి. మరి ప్లే కార్డ్స్ ఉంటాయి. ఈ ప్లే కార్డ్స్ తోటి కూడా numbers five eight fifty eight and eighty five. Which is the biggest number? Eighty five. Just make biggest number, smallest number. అలాగే చిన్నపిల్లలకైతే ఫైవ్ అంటే ఫైవ్ పిక్చర్సే ఉంటాయి, ఎయిట్ అంటే ఎయిట్ పిక్చర్సే ఉంటాయి. ఇవి కూడా ఈ play cards, dice, tea cups, మళ్ళీ ఇవి వచనాలు, ఏకవచనం, బహువచనం, ఇలా అవి వేయడము. తర్వాత నెంబర్ టెన్ అనేది వస్తే two plus eight, five plus five, ఇలా టీ కప్స్ మీద కూడా మరి రాయడం జరిగింది. ఇక మేము చాలా చేయడం జరిగింది. ఇక దాదాపుగా అయితే అనేక రకాల కార్డ్స్, తర్వాత వీటిని చిన్న చిన్న వాటిని నెంబర్స్, త్రీ అంటే త్రీ నెంబర్స్, ఫోర్ అంటే ఫోర్, ఫైవ్ అంటే ఫైవ్, సిక్స్ అంటే సిక్స్, ఇలా ఆ నెంబర్ బుక్ కూడా చిన్నపిల్లలకు. తర్వాత ఇలాంటి కప్బోర్డ్ షీట్స్ మీద కూడా మంచి అన్ని పాఠ్యాంశాలకు సంబంధించి అతికేయడం జరిగింది. అలాగే ఏ ఫర్ యాపిల్ అంటే బొమ్మకు యాపిల్ వర్డ్, దీనికి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే దాన్ని కూడా మ్యాచింగ్ చేయడము. ఇలాంటి కార్డ్స్ కూడా చాలా కార్డ్స్ కూడా ఉన్నాయి. మరి సరే, ఈ ఎఫ్ఎల్ఎన్లో భాగంగా F L N foundation literacy and న్యూమరసీలో భాగంగా మనమైతే విద్యార్థులకు కాన్సెప్ట్స్ అవగాహనతో పాటు చాలా అంశాలు అయితే నేర్పడానికి, మరి ఆడుతూ పాడుతూ నేర్చుకోవడానికి చాలా టీఎల్ఎం అయితే అవసరం. మరి నిరంతరం టీఎల్ఎం వాడలేము, అది ఏమైనా కొంత కాన్సెప్ట్ అవగాహన కోసం మనమైతే విద్యార్థులు రోజు బడికి రావాలి, మనం రోజు చెప్పాలి, ప్రాక్టీస్ చేయాలా చేయొద్దా మీరు? మరి రోజు చదవాల్సింది ఇదేంది? యా యావత్తు, కొయ్య, నెయ్యి, పొయ్యి అనే విధంగా విద్యార్థులు చదువుకోవడం. ఇది డా, బిడ్డ, లడ్డు, గుడ్డు అని మీరు విద్యార్థులు బాగా ప్రాక్టీస్ అయితే చేయాలా చేయొద్దా?
డా బిడ్డ లడ్డు గుడ్డు
మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి.
చేయాలి. ఎలా చెడ్డు బడ్డు చెడ్డు
తా తావత్తు ఏముంటుంది? తా తావత్తు మీద మెత్త, పొత్తు, ఎత్తు, సుత్తి, వత్తి, పత్తి, ఇలా మొత్తం మీద ఇలాంటి టీఎల్ఎం ఇదేం ఖరాబు కాదు, జస్ట్ మనం విద్యార్థులకు ఇచ్చినప్పుడు తీసుకొని చదువుతారు, చేస్తారు. ఇలా చాలా అంశాలు అయితే ఉన్నాయి. ఇంకా అనేక రకాల టీఎల్ఎం ఉంది, జియో బోర్డు ఉంది. ఈ జియో బోర్డు మీద కూడా ఈ రబ్బర్ బ్యాండ్స్, ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టి కూడా విద్యార్థులకు ఇక్కడ జియో బోర్డ్ మామూలుగా అన్నీ ట్రయాంగిల్ తయారు చేయొచ్చు. ఇట్లా పెట్టి ఇట్లా పెడితే ట్రయాంగిల్ అవుతుంది, లేకపోతే రెక్టాంగిల్ అవుతుంది. రెక్టాంగిల్ చేయమంటే రెక్టాంగిల్ చేస్తారు. ఇలా ఏది చేయమంటే అవి విద్యార్థులు చేసుకోవడానికి రబ్బర్ బ్యాండ్స్ తోటి జియో బోర్డు. తర్వాత ఇది వృత్తం ఉన్నది దీనికి సంబంధించి. అలాగే ప్యాకెట్ డిక్షనరీస్లో మన ఇంగ్లీష్ వర్డ్స్ తెలుసుకోవడానికి కూడా విద్యార్థులకు ఉన్నాయి. ఇలా వన్స్, టెన్స్, హండ్రెడ్ ఇలాంటి వాటి మీద కూడా చేయడం జరిగింది. ఒకట్లు, పదులు, వందలు, వన్స్, టెన్స్, హండ్రెడ్ ఇలా ఎన్ని వేస్తే త్రీ టెన్స్ వేసినా మనకి ఎంత అవుతుంది? థర్టీ అవుతుంది.
థర్టీ.
ఇలా విద్యార్థులకి హండ్రెడ్స్, టెన్స్ ఇవి నేర్పడం కోసం ఇలా చాలా అయితే అంశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మొత్తం మీద ఈరోజు బడిబాటలో భాగంగా మొత్తం మీద స్టార్టింగ్ రెడీ రెడీనెస్ ప్రోగ్రాంలో భాగంగా FLN day ఈరోజు హై స్కూల్ అయితే ఎల్ఐ లిప్ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. మరి FLN డేలో భాగంగా మేమైతే చాలా పోస్టర్లు, అలాగే విద్యార్థులే జస్ట్ రఫ్గా ఇట్లా వేసిన వాళ్ళు వేసిన బొమ్మల్ని కూడా ప్రదర్శించడం జరిగింది. ఇవి రోడ్డు, అవునా, విద్యార్థులు వేసిన చార్ట్స్ కానీ వాటిని కూడా మనం ప్రదర్శించడం, ఇలా పూర్తిగా ఈ ర్యాక్ మొత్తం మీద అంతా టిఎల్ఎం అయితే ఉంటుంది. ఓకేనా? చదువుతారా మరి ఈ సంవత్సరం?
చదువుతాం.
ఏమని చదువుతారు?
చదువుతాం సార్.
ఏమేమి చదవాలి మనం? Telugu, English, maths, E V S.
Telugu, English, maths,
మరి నాలుగు సబ్జెక్టులు కూడా తెలుగులో చదవడం రాయడము, ఇంగ్లీష్లో అయితే చతుర్భుజ ప్రక్రియలు, అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజను ఇవన్నీ నేర్చుకోవాలి. మరి కనీసం ఖచ్చితంగా ఈ చిన్న తరగతులలో ఉన్నప్పుడు బాగా నేర్చుకుంటే మనం పెద్ద తరగతులలో మంచిగా చదవచ్చు. ఓకేనా?
ఓకే.
మరి అంతా మనం టీఎల్ఎంను జాగ్రత్తగా కాపాడుకుంటూ మనం అందరం ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా చదువుదాం. మీ అమ్మ నాన్నలకు చెప్తారా? చెప్పండి. మంచి మా బడిలో, మన బడిలో ఉన్నదా లేదా అంతా? మన బడిలో చదువుకోవడానికి టీవీ కూడా చూస్తాం కదా, టీవీ ఉంటుంది, తర్వాత ఇంట్లో చూస్తాము. ఇలా అన్ని రకాలుగా కూడా ఆట వస్తువులు కూడా మనకు చాలా ఉన్నాయి కదా. అలా ఆట వస్తువులు ఉన్నాయి మనకి. ఇంకా పెన్సిల్ కూడా ఉంటాయి కదా, ఎప్పుడు పెన్సిల్ ఉంటాయా ఉండవా?
ఉంటా.
ఎవరైనా పెన్సిళ్ళు, ఈ పెన్సిల్ ఉంటాయి, స్లేట్ బలపాలు కూడా ఉంటాయి కదా, స్లేట్ పెన్సిల్స్, బలపాలు, ఇలా మా విద్యార్థులకైతే అన్నీ ఇస్తుంటాం. ఎరేజర్స్ ఉంటాయా?
ఉంటా.
విద్యార్థులకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇలా ఎరేజర్స్ కూడా మామూలుగా ఇస్తుంటాం, కలర్ కలర్ ఎరేజర్స్. ఇలా చాలా వరకు ఒక విధంగా ఆహ్లాద వాతావరణం అయితే ఉంటుంది. ఖచ్చితంగా బడిలో పాఠ్యాంశాలతో పాటు ఇలా అనేక రకాల టీఎల్ఎం అయితే విద్యార్థులకు ఉంటుంది.
జాన్ పోర్రు మీరు.
ఓకేనా? చదువుకుందామా?
చదువుకుందాం.
ఇవి అన్నిటికి సంబంధించి సపరేట్ వీడియోలు ఒక బెస్ట్ ప్రాక్టీసెస్ కింద నూట యాభై రెండు వందల వీడియోల పైన ఉంటాయి. ఆ వీడియోలన్నీ కూడా మీరు కావాలంటే అవి చూడొచ్చు.
ఏ లోపల
ఈ ఎఫ్ఎల్ఎన్లకు సంబంధించి ఒక్కొక్క అంశాన్ని క్లియర్గా ఒక్కొక్క వీడియోగా రూపొందించడం జరిగింది.
బండి పో. మేమే లీడర్స్. పోర్రు.
ఆ వీడియోలలో మీరు వీలుంటే అందరూ చూడండి.
ఏ బాడుకో తిట్టుకుంటూ.
బాయ్.
బండి.